అందరికీ నమస్కారం అండి. నా భారతదేశ రాజ్యాంగంలో ఆర్టికల్ 1 భారత రాష్ట్రాల యూనియన్ అని చెప్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం వివిధ రాష్ట్రాల్లో ఉన్న వేరే రాజకీయ పార్టీల పట్ల సమాఖ్య భావన ఉండాలి. కేంద్రంలో ఒక పార్టీ అధికారంలో ఉండొచ్చు, రాష్ట్రంలో వాళ్ళ ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉండొచ్చు. కానీ అధికారాల విభజన కానీ ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పట్ల సానుకూల వాతావరణం ఉండాలి. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే కేరళలో జరిగిన ఒక సంఘటనే ఈ పైన చెప్పిందంటే కారణం. కేరళలో ఏం జరుగుతుంది? ఎప్పుడూ లేని ఎల్డిఎఫ్ కూటమిలో సిపిఐ సిపిఎం మధ్య ఇప్పుడు భేదాభిప్రాయాలు ఎందుకు వచ్చాయి అనేదానికి ఇదంతా చెప్పాను. కేంద్రం రాష్ట్రాల పట్ల సానుకూలంగా ఉండాలి, బెదిరించి భయపెట్టి విధానాల పరంగా ఉండకూడదు అనే ఒక విమర్శ ఉంది. ఇప్పుడు ఇటీవల 2 రోజుల క్రితం కేరళ ప్రభుత్వం పీఎం-శ్రీ ఆ పథకానికి ఎంఓయు చేసింది. దీనిపై సిపిఐ తీవ్రంగా స్పందించింది. ఎల్డిఎఫ్లో ఎటువంటి చర్చ లేకుండా, మంత్రివర్గంలో ఏ మంత్రులు తెలియకుండా పిఎం శ్రీపై మీరు ఎంఓయు చేసుకున్నారు అంటూ సిపిఎంని విమర్శిస్తుంది. ఈ ఎల్డిఎఫ్లో సిపిఐ సిపిఎం భాగస్వాములు, మెజారిటీ పక్షం, మెజారిటీ సీట్లు సిపిఐకి ఉన్నాయి, సిపిఎంకు ఉన్నాయి. కానీ ఇతర వామపక్షాలను కూడా కలుపుకొని పోవాలి కదా. ఎప్పుడూ లేని వివాదాలు, విభేదాలు కమ్యూనిస్టులకి కేరళలో వచ్చాయి. 2016 నుంచి వాళ్ళు కలిసే ఉన్నారు. ఈ దేశంలో కమ్యూనిస్టులు పరిపాలిస్తున్న రాష్ట్రం ఏముందంటే కేరళనే. గతంలో పశ్చిమ బెంగాల్ ఉండేది, త్రిపుర ఉండేది. కానీ ఇప్పుడు ఓన్లీ ఒక్క కేరళలోని కమ్యూనిస్టులు ఉన్నారు. అక్కడ రూలింగ్ పార్టీగా ఎల్డిఎఫ్ ఉంది. అయితే ఎప్పుడు లేని విధంగా సిపిఎం సిపిఐ మధ్య విభేదాలు వచ్చాయి. తమతో సంప్రదించకుండానే పిఎం శ్రీపై ఎంఓయు చేయటంపై సిపిఐ చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు ఎంఓయు చేసినా సరే రాష్ట్ర ప్రయోజనాలని, హిందుత్వ వ్యతిరేక విధానాల్ని తీసుకొచ్చి ఎవరినైనా మేము వ్యతిరేకిస్తాం అంటూ సిపిఐ గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. దానికి సిపిఎం కూడా స్పందించింది. మేము ఎంఓయు మాత్రమే చేసుకున్నామని, nationaleducationpolicy విధానాలని మన రాష్ట్రంపై నిర్బంధంగా రుద్దుతామంటే ఒప్పుకోమంటూ సిపిఎం చెప్పింది. సో అసలు ఈ పీఎం-శ్రీ అంటే ఏంటి? ప్రధానమంత్రి స్కూల్ రైజింగ్ ఫర్ ఇండియా అంటే ఈ దేశంలో ఒక 14,500 స్కూల్ని ఎంపిక చేసి వాటిని మోడర్న్ స్కూల్గా అభివృద్ధి చేస్తారు అనేది ఈ పీఎం-శ్రీ. ఇది కేవలం కేంద్ర ప్రజా ప్రయోజిత పథకమే. ఇది ఒక 5 ఏళ్లే ఉంటుంది. దీంట్లో ఓన్లీ కేంద్రమే డబ్బులు ఇస్తుందంటే అది కాదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం 60% ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 40% భరించాలి. ఇది గతంలో ఉన్న సర్వ సమగ్ర శిక్ష అభియానే. దీన్ని కొత్తగా పిఎంగా మార్చారు, పిఎం శ్రీగా మార్చారు. అయితే ఈ పిఎం శ్రీలో ఎంఓయు చేస్తే కొన్ని కండిషన్లు ఉన్నాయి. ఖచ్చితంగా nationaleducationpolicy కేంద్ర ప్రభుత్వం 2020లో తీసుకొచ్చింది. దీంట్లో ఉన్న అంశాలని ఇవి ఖచ్చితంగా పాటించాలనే నిబంధన ఉంది. అలాగే ఇప్పటిదాకా రాష్ట్రాల్లో ఉన్న విద్య జాబితా ఈ ఎంఓయు చేసుకుంటే తమ పాఠశాలలో స్కూల్ ముందు పీఎం-శ్రీ అని పేరు పెట్టాలి. 40% భరిస్తూ కూడా పీఎం-శ్రీ స్కూల్ ముందు తమ పాఠశాల పేరు ముందు పీఎం-శ్రీ అని పేరు పెట్టాలి. దీనిపై చాలా మిగతా ఇతర ప్రతిపక్ష పార్టీలు చాలా అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఇప్పటికీ కూడా తమిళనాడు, పశ్చిమ బెంగాల్ ఇంతవరకు వీళ్ళు పిఎం శ్రీని సంతకం చేయలేదు, ఎంఓయూ చేయలేదు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఆపేస్తారన్న భయం కూడా వాళ్ళు పక్కన పెట్టారు. 2000 కోట్లు రావాల్సిన తమిళనాడుకి ఈ పిఎం శ్రీలో ఎంఓయూ చేస్తే 2000 కోట్లు వస్తాయి. కానీ మాకు అలా నిర్బంధంగా అమలు చేసే విధానం మాకు వద్దు. 2020 జాతీయ నూతన విద్యా విధానం చాలా వ్యతిరేకంగా ఉంది అంటూ తమిళనాడు, పశ్చిమ బెంగాల్ వీటి మీద సంతకం చేయలేదు. ఇప్పుడు ఎల్డిఎఫ్ చేసింది కేరళలో ఎల్డిఎఫ్ ప్రభుత్వం చేసింది. గతంలో విమర్శించిన పంజాబ్ కూడా చేసింది, తెలంగాణ చేసింది పిఎం శ్రీపై. ఎందుకంటే చేయకపోతే రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఆగిపోతాయి, ఆ నిధులు ప్రభుత్వ పాఠశాలకి ఉపయోగించుకోవచ్చు అన్న నినాదంతో కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకించినా కానీ చివరికి సంతకం చేయాల్సి వచ్చింది. అలానే అదే బాటలో ఇప్పుడు కేరళలో కూడా ఎల్డిఎఫ్ ప్రభుత్వం 1500 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. అందుకనే రాష్ట్రానికి అవసరమవుతాయి, మన స్కూల్కి ఉపయోగపడతాయి అనే విధానంతోనే మేము దీని మీద ఎంఓయూ చేశాం. కానీ జాతీయ నూతన విద్యా విధానాన్ని, ఆర్ఎస్ భావజాలాల్ని ఎట్టి పరిస్థితుల్లో మన విద్యా విధానంలోకి తీసుకొని రాము అంటూ సిపిఎం చెప్పింది. అయితే ఇక్కడ సిపిఐ దీన్ని వ్యతిరేకించినా కానీ ఆ సిపిఎం ఎందుకు, ఎల్డిఎఫ్లోని సిపిఎం ఎందుకు ఈ విధానం తీసుకున్నారనే వాళ్ళు కూడా ఆలోచించారు. కేంద్ర ప్రభుత్వం బలవంతంగా ఒప్పిస్తుంది పీఎం-శ్రీ మీద ఎంఓయూ చేయండి అని.
దాని కారణంతో మన వామపక్ష అయిన సిపిఎం దీని మీద సంతకం చేసిందనే భావనకి సిపిఐ వచ్చింది. ఇది కానీ ఇంతవరకు తమిళనాడు, పశ్చిమ బెంగాల్ మాత్రం ఇంతవరకు సంతకాలు చేయలేదు. 14,500 స్కూల్ని వీళ్ళు మోడల్ చేస్తారు. అంటే విద్యలో చాలా విలువైన మార్పులు తెస్తారు, భారతీయ మూలాల వైపు తీసుకువెళ్తారు. ఈ భారతీయ మూలాల వైపు తీసుకెళ్లే క్రమంలో విద్యార్థుల చేత హిందుత్వ భావాన్ని రేకెత్తిస్తారు. త్రిభాషా విధానం ఉంది దీంట్లో. వీటి మీద మనం ఎంఓయూ చేస్తే ఇవన్నీ అమలు చేయాలి. దీనికి వామపక్షాలు ముందు నుంచి వ్యతిరేకిస్తున్నాయి. ఫలితంగా ఎట్టి పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో కేరళలోని ఎల్డిఎఫ్ ప్రభుత్వం రావాల్సిన బకాయిల కోసం, కేంద్రం నుంచి రావాల్సిన బకాయిల కోసం 1500 కోట్ల కోసం ఎంఓయూ చేసుకుంది. ఇది పిఎంశ్రీకి అంటే ఇది ప్లస్ ఈ ఎప్పుడూ లేని కేరళలో సిపిఐ సిపిఎం మధ్య వివాదం సద్దుమునిగినట్టే ఉంది. కాకపోతే అక్కడ ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో విధానాల్ని ఖచ్చితంగా అమలు చేస్తుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.